సైడ్ రమ్మన్నా. సైడ్ రండి, మీరు సైడ్ రండి, సైడ్ రండి, మీరు సైడ్ రండి, కొద్దిగా సైడ్ రండి.
కొంచెం వచ్చేయి బాను ఇట్లా.
సైడ్ రండి, మీరు సైడ్ రండి అన్న. పోదనా?
పోయొద్దు.
మీరు ముందు పదండి, ఇంకా మీడియా పద, మీడియా పద.
అట్లా అట్లా ఉండు స్వామి, పడిపోతా ఉండు. ఓ. పద పద.
పద పద, సైడ్ పద.
పోయొద్దు. ఇదే, ఏ, నాకు తెలియదు కదా తాగింది. తావు తెలియదు. ఓ, సైడ్ రా.
రానా అన్న ముందు రాని, అన్న ముందు రాని, అన్న ముందు రాని.
ఎన్ అమర్నాథ్ రెడ్డి, పలమనేరు శాసనసభ్యులైన నేను పలమనేరు పురపాలక సంఘం యొక్క ఎక్స్ అఫిషియో సభ్యులైనందున శాసనం ద్వారా స్థాపితమైన భారత సంవిధానం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగి ఉన్నానని, భారతదేశం యొక్క సార్వభౌమత్వం మరియు అఖండతను సమర్థించుననియు, నేను చేపట్టనున్న కర్తవ్యంను శ్రద్ధాపూర్వకంగా నిర్వహించుననియు దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. కౌన్సిల్లో చాలా సంవత్సరాలుగా నేను కూడా ఇదే కౌన్సిల్ హాల్లో కూడా పనిచేసేటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తూ, ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పట్టణంలో సంబంధించినటువంటి త్రాగునీటి సమస్య పైన కావచ్చు, ఈ సీజనల్ సంబంధించినటువంటి వ్యాధులు ఏవైతే ఈ సీజన్లో వస్తాయో వాటిపైన కొంత అప్రమత్తంగా ఉండాల్సిందిగా నేను ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇంకా ఏమైనా అంటే మొదటిసారి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి మరొకసారి ఈ యొక్క మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే అన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి తప్పనిసరిగా కూడా ప్రభుత్వ పరంగా నా వంతు సహాయ సహకారాలు అందరికీ కూడా చేస్తానని చెప్పి మరొకసారి అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అధికారులు ఈ సమయంలో అటు శానిటేషన్ పైన అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ నేను ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.